హలో అందరికీ, కిచిడి రెడీ చేసాము. ఈజీ ప్రాసెస్లోనే ఎంతో టేస్టీకరమైనది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బౌల్ తీసుకొని ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ మీద హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. మనం నేనైతే బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ముందుగా ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి కడిగి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని దాల్చిన చెక్క, లవంగాలు, బగారా ఆకు అన్నీ వేసుకోవాలి. తర్వాత ఆలుగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇలాగా మొత్తం వేయించుకున్నాక టమాటా ముక్కలు కూడా వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇలాగా మిక్సీ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం మిక్సీ చేసుకొని ఒక టెన్ మినిట్స్ దాకా మూత క్లోజ్ చేసి పెట్టాలి. టెన్ మినిట్స్ తర్వాత రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసుల వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మూత క్లోజ్ చేసి పెట్టాలి. టెన్ మినిట్స్ తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకోవాలి. ఇలాగా మొత్తం వేసుకోవాలి బియ్యాన్ని. మొత్తం ఇలా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ దాకా మూత క్లోజ్ చేసి పెట్టాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మనకు ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేను మేము కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటాను, మీ ఇష్టం. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత పది నిమిషాలు మూత క్లోజ్ చేసి పెట్టాలి. అప్పుడు మనకు ఇలా రెడీ అవుతుంది కిచిడి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిన ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.